Devi Sri ప్రస్తుతం చాలా వరకు తెలుగులో ఫామ్ కోల్పోయాడు. కానీ అతని దగ్గర చాలా పాన్ ఇండియా సినిమాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. దేవిశ్రీ ప్రస్తుతం అల్లు అర్జున్ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో రూపొందుతున్న పుష్ప పార్ట్ టూ కి సంగీతం అందిస్తున్నారు. ఇప్పటికే ఈ యొక్క మూవీ మొదటి భాగం ఆల్బమ్ చాలా వరకు పాన్ ఇండియా లెవెల్లో సక్సెస్ సొంతం చేసుకుంది. ఇప్పుడు ఈ రెండవ భాగంలో కూడా ఫ్యాన్స్ ని ఆకట్టుకునే రేంజ్ లో సినిమా మ్యూజిక్ ఉండబోతుందని తెలుస్తుంది. అంతేకాకుండా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా హరీష్ శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న ఉస్తాద్ భగత్ సింగ్ మూవీకి కూడా దేవిశ్రీ ప్రసాదే సంగీతం అందిస్తున్నారు. ఇవి కాక నాగ చైతన్య ప్రస్తుతం తండేల్ అనే సినిమాలో హీరోగా నటిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. సాయి పల్లవి జంటగా నటిస్తున్న ఈ సినిమాలో చందు మొండేటి దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమాకు కూడా రాక్ స్టార్ డిఎస్పీనే సంగీతం అందిస్తున్నారు. ఇదిలా ఉంటే ఇవే కాకుండా తాజాగా ధనుష్, నాగార్జున, రష్మిక మందన, శేఖర్ కమ్ముల కాంబోలో వస్తున్న సినిమా కూడా డిఎస్పీనే సంగీతం అందించబోతున్నారనే వార్త వైరల్ అవుతుంది. అంతేకాకుండా ఇవి కాకుండా తమిళంలో కూడా మరిన్ని సినిమాలకు సంగీతం అందించబోతున్నారని తెలిసింది. ఈ సంవత్సరంలో చాలా వరకు నిలుగా నడిచిన డిఎస్పి కెరీర్ వచ్చే సంవత్సరం అయినా రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ సంవత్సరం అనుకోండి, ఈ సంవత్సరం తను ఫుల్ ఫామ్ లో పుష్ప పార్ట్ టూ, తండేల్, అంతేకాకుండా మరిన్ని ఉస్తాద్ భగత్ సింగ్ వంటి మరిన్ని సూపర్ డూపర్ హిట్లు సొంతం చేసుకునే అవకాశం ఉండబోతుందని తెలుస్తోంది.
అందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేసి మీ యొక్క వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ని మాకు తెలియజేయండి. షేర్ చేసి మీ ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ కమ్యూనిటీకి మా వీడియోని పంచుకోండి. అంతేకాకుండా మా వీడియోల్ని నోటిఫికేషన్ల రూపంలో పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ బటన్ని నొక్కండి. Thank you for watching.